వీరందరిపై కూడా ఉంచవలసిందిగా సభినీయంగా కూడా ప్రార్థిస్తా ఉన్నాను రామాయన్న ఇక్కడే ఒక విషయం చెప్పాలి రామయ్యన్న బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన ఒక పేదవాడు ఒక పేదవాడు ఈ మాట ఎందుకు నేను చెప్పాల్సి వస్తా ఉందో తెలుసా రామాయణకు ఎందుకు నేను టికెట్ ఇచ్చాను అని ఇంత గర్వంగా సగర్వంగా ఎందుకు చెప్పాల్సి వస్తా ఉందో తెలుసా కారణం ఏమిటంటే చంద్రబాబు నాయుడు గారు నిన్ననేనా ఇపోద్దా ఈరోజే ఈరోజే చంద్రబాబు నాయుడు గారు సింగనమల నియోజకవర్గానికి వెళ్ళాడు సింగనమల నియోజకవర్గానికి వెళ్ళి అక్కడ పబ్లిక్ మీటింగ్లో చని చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ మన ఎమ్మెల్యే టికెట్ ఒక టిప్పర్ డ్రైవర్కు ఒక లారీ డ్రైవర్కు టిప్పర్ డ్రైవర్కు ఇచ్చిందని చెప్పి హేళన చేశాడు ఒక టిప్పర్ డ్రైవర్కు ఒక లారీ డ్రైవర్కు ఇచ్చారు అని హేళన చేస్తూ చంద్రబాబు నాయుడు గారు తోలనాడాడు తూలనాడుతూ ఆ పిల్లాడు చదువుల గురించి కూడా తూలనాడుతూ అబద్ధాలు చెప్పాడు ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా అవునయా చంద్రబాబు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది జగన్ ఇచ్చింది పేదవాళ్ళకి ఇచ్చాం ఇది పేదవాళ్ళ పార్టీ తప్పే ఉందయ్యా చంద్రబాబు అని అడుగుతా ఉన్నా ఆ సింగనమన ఎమ్మెల్యే వీరాంజనేయులు అనే ఆ పిల్లాడు డ్రైవరే కాదు కాదని చెప్పడం లేదు కానీ ఆ పిల్లాడు చదివింది చంద్రబాబు నాయుడు గారి కన్నా పెద్ద చదువులు ఆ వీరాంజనేయులు ఆ ఎమ్మెల్యే అభ్యర్థి సింగనమన ఎమ్మెల్యే అభ్యర్థి చదివింది ఎంఏ ఎంఏ ఎకనామిక్స్ అక్కడితో కూడా ఆగిపోలేదు ఎంఏ ఎకనామిక్స్ చదివి బిఈడి కూడా పూర్తి చేశాడు ఎంఏ ఎకనామిక్స్ చదివి బిఈడి కూడా పూర్తి చేసిన ఈ వీరాంజనేయులు చంద్రబాబు నాయుడు హయాంలో ఉద్యోగాలు దొరక్క టిప్పర్ డ్రైవర్ అయ్యాడు లారీ డ్రైవర్ అయి తన కుటుంబాన్ని పోషిస్తా ఉన్నాడు పోషించుకుంటా ఉన్నాడు తన కాళ్ళ మీద తాను నిలబడేందుకు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎంఏ ఎకనామిక్స్ బిఈడి చదివిన ఆ వీరాంజనేయులు టిప్పల్ డ్రైవరు లహరీ డ్రైవరు అయితే మీ బిడ్డ జగన్ మీ బిడ్డ జగన్ మీ బిడ్డ జగన్ అదే వీరాంజనేయులను ఏకంగా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి మన ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెట్టాడు పార్టీ కార్యకర్తగా ఆ వీరాంజనేయులు మన పార్టీతో మమేకమై చాలా సంవత్సరాల నుంచి మనకు తోడుగా ఉన్నాడు అటువంటి మంచి కార్యకర్తకు డబ్బులు లేవను టిప్పర్ డ్రైవర్గా చేసుకుంటా ఉన్నాడను టికెట్ ఇవ్వకుండా పక్కన పెట్టలేదు మీ జగన్ డబ్బులు లేకపోయినా పర్వాలేదు డబ్బులు లేకపోయినా పర్వాలేదు నువ్వు పేదవాడిగా ఉన్నా పర్వాలేదు అని మీ జగన్ నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలుంటే ఎమ్మెల్యే టికెట్లుంటే ఇరవై ఐదు ఎంపీ టికెట్లుంటే మొత్తం రెండు వందల స్థానాలుంటే ఏకంగా వంద స్థానాలు ఏకంగా యాభై శాతం నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ నా మైనారిటీలకు మీ జగన్ ఇచ్చాడు అని కూడా గర్వంగా చెప్తా ఉన్నాను పెత్తందాలైన చంద్రబాబు మనస్తత్వానికి పేదవాడికి అండగా ఉండే మీ బిడ్డ మనస్తత్వానికి తేడా గమనించమని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుతా ఉన్నా అదే మడ అదే అనంత అదే అనంతపురం జిల్లాలో అదే అనంతపురం జిల్లాలో మడకసిన నియోజకవర్గం కూడా ఎస్సీల్ది అక్కడ కూడా మాదిగ కులస్తుడే ఈ వీరాంజనేయులు కూడా పాపం మాదిగ కులస్తుడే ఆ మడగసిరి నియోజకవర్గంలో మన అభ్యర్థి పేరు లక్కప్ప మన అభ్యర్థి పేరు లక్కప్ప రేపొద్దు చంద్రబాబు నాయుడు గారు అక్కడికి పోయి కూడా అంటాడు ఉపాధి హామీ కూలీ కూలీ ఉపాధి హామీ కూలీ పనులు చేసుకునే లక్కప్పకు జగన్ టికెట్ ఇచ్చాడు అని చంద్రబాబుకి చెప్తా ఉన్నా అవునయ్యా అవునయ్యా జగన్ ఇచ్చాడు ఉపాధి హామీ కూలీ చేసుకునే లక్కప్ప కూడా టికెట్ ఇచ్చాడు పేదవాడికి టికెట్ ఇచ్చాడు జగన్ పేదవాళ్ళను ఎదగ నివ్వాలి అని చెప్పి జగన్ అడుగులు వేస్తా ఉన్నాడు అని చంద్రబాబు నాయుడు గారికి చెప్తా ఉన్నా జగన్ కు చంద్రబాబుకు మధ్య తేడా గమనించమని కోరుతా ఉన్నా ఈరోజు ఈ జిల్లాకు సంబంధించి మీ అందరి చల్లని ఆశస్సులు రామయ్యన్నపై ఉంచమని కోరుతా ఉన్నా సౌమ్యుడు మంచివాడు పేదవాడైనా కూడా మంచితనం మాత్రం గుండెల నిండా ఉంది అని చెప్పి నేను సర్టిఫికెట్ ఇస్తా ఉన్నా అదే రకంగా మన ఎమ్మెల్యేల అభ్యర్థులు కూడా ఇదే నియోజకవర్గానికి సంబంధించిన నా చెల్లమ్మ ఆలూరుకు సంబంధించి ఇరుపాక్షన్న ముందే వచ్చాడు కాబట్టి ఆలూరుకు సంబంధించిన పరిచయం మొదట చేస్తాను తర్వాత ఈ నియోజకవర్గానికి సంబంధించిన బుట్టమ్మను కూడా పరిచయం చేస్తాను ఇరుపాక్షన్న కూడా అంతే పేదవాడు పేదవాడు బీసీ వర్గానికి సంబంధించిన వాడు పేదవాడు కానీ సిపి ఎమ్మెల్యే అభ్యర్థి ఇరిఫాక్ అన్న కూడా మీ చల్లని దీవెన్లో మద్దతు ఇవ్వాలని కోరుతా ఉన్నా ఈ నియోజకవర్గానికి సంబంధించిన పుట్టమ్మ ఈ నియోజకవర్గానికి సంబంధించిన పుట్టమ్మ నా చెల్లెలు సౌమ్యరాలు బీసీ కులానికి చెందిన నా చెల్లెమ్మ ఆర్థికంగా కూడా పాపం అంతంత మాత్రంగానే ఉంది కానీ మంచి ఆవిడ తోడుగా ఉండమని కోరుతా ఉన్నా తల్లి పత్తికొండ నియోజకవర్గానికి చెందిన శ్రీదేవమ్మ తల్లి నా అక్క లాంటిది నారాయణ రెడ్డి అన్న భార్య నారాయణ రెడ్డి అన్న చనిపోయినా కూడా ఎక్కడా కూడా ఆ కుటుంబానికి జగన్ ఎప్పుడు తోడుగా ఉంటూనే వచ్చాడు నా అక్కకు పత్తికొండ టికెట్ ఇచ్చాం మీ చల్లని దీవెన్లు నా అక్కపై ఉంచుమని కోరుతా ఉన్నా మా అక్కపై కోడవరు నియోజకవర్గానికి సంబంధించి డాక్టర్ సతీష్ డాక్టరు సౌమ్యుడు డబ్బులు కూడా అంతంత మాత్రమే కానీ మంచివాడు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టరు ప్రజలకు మంచి చేయడానికి ముందుకొచ్చాడు మీ అందరి చల్లని దీవెనలు కూడా సతీష్పై కూడా ఉంచవలసిందిగా సవనీయంగా కోరుతా ఉన్నాం కర్నూలుకు సంబంధించి ఇంతియాజ్ అన్న మన పార్టీకి సంబంధించిన అభ్యర్థి ఇంతియాజ్ అన్న ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఆఫీసర్ లో సెక్రటరీగా కూడా పనిచేస్తా ఉన్నాడు తన పదవికి తాను రాజీనామా చేసి ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఒక ముస్లిం ప్రతినిధిగా కర్నూలు టౌన్కు ఒక మంచి అభ్యర్థిగా మీ కళ్ళ ముందర నిలబడతా ఉన్నాడు పాపం డబ్బులు మాత్రం అంతంత మాత్రమే కరీ మంచివాడు మన పార్టీ అభ్యర్థి మీ అందరి చల్లని దీవెన్లు ఇంతియాజ్ అన్నపై ఉండవలసిందిగా సవనీయంగా ప్రార్థిస్తా ఉన్నా దోని సాహన గురించి నేను చెప్పాల్సిన పనుల మీ అందరికీ పరిచయస్తుడు కాకపోతే డబ్బుల విషయంలో మాత్రం అంతంత మాత్రమే కానీ మంచివాడు సౌమ్యుడు మీ అందరి చల్లని దీపెన్లు సాయన్నపై కూడా ఉంచవలసిందిగా సవనీయంగా ప్రార్థిస్తా ఉన్నా మంత్రాలయం అభ్యర్థిగా బాలనాగిరెడ్డి అన్న కూడా మీ అందరికీ పరిచయస్తుడే మంచివాడు సౌమ్యుడు కానీ డబ్బుల విషయంలో మాత్రం అంతంత మాత్రమే కానీ మంచివాడు కానీ సౌమ్యుడు మీ అందరి చల్లని దీవెనలో బాలనాగిరెడ్డి అన్న పై కూడా ఉంచి బాలనాయుడు అని కూడా ఆశీర్వదించవలసిందిగా మీ అందరితో కూడా కోరుతా ఉన్నా